ఇది కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రధాన ఆలయం. మనకి రెండు జిల్లాలకి ఇక్కడే ప్రధానంగా ఉంది. కుమార క్షేత్రాల్లో ఇది ఒకటి పళని, రెండోది బిరుదాంగపురం అనే బిక్కవోలులో ఉంది. ఇక్కడ ఈ క్షేత్రం బ్రహ్మజాలిగా చెప్పబడుతోంది. ఈవేళ విశేషం నవరాత్రుల్లో షష్ఠి తిథి అంటారు.
ఆడొకడు మీకు పిచ్చి వస్తే పిచ్చి, రెచ్చొస్తే రెచ్చని.
షష్ఠి నాడు సంతానం వరకు ఈ రోజున అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు.
ఎది లేకపోతే ఏడుస్తారు, మనం తట్టుకోలేము.
ఇక్కడ వెలిసినటువంటి పుట్ట పుట్ట బంగారం అంటారు దీన్ని. ఈ రాతిశిలతో సహా స్వామి వెలిశారు. పూర్వం అంతా కూడా ఇదంతా పైకి ఉండేది. ఇదంతా కూడా తర్వాత ఇదంతా కూడా వెనక నుంచి చేసుకొచ్చారు. ఇదంతా కూడా ఖాళీ ప్రదేశం. అంచేతనే పౌర్ణమి అమావాస్య మధ్యలో పైకి ఎదుగుతూ ఉంటుంది. ఈ పుట్ట బంగారం అన్నది ధారణ చేస్తే నాగదోషాలు కానీ, స్వప్నాలు కన స్వప్నంలో అంటే నా కళ్ళలో సర్పాలు కనపడుతూ ఉండడం, అనేక దోషాలు పరిహారం అవుతూ ఉంటాయి. చక్కటి వాళ్ళ కోరికలు నెరవేరుతూ ఉంటాయి. ఇది సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవం మార్గశిర మాసంలో చేస్తారు.
సార్ ఎక్కడండి?
గ్రామస్తులు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కూడా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఇతర రాష్ట్రాల నుంచి విశేష సంఖ్యలో వస్తారు.